పిసిసి డెలిగేట్ శేఖర్ గౌడ్ గారికి, మాజీ ఎంపీపీ రాజన్న గారికి, జిల్లా ఎస్సీ చైర్మన్ గారికి, ఇటు సైడు మరి పెద్దలు ముప్ప గంగారెడ్డి గారు, మన కిసాన్ అధ్యక్షుడు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు నరేష్ గారికి, మరి గోర్త రాజేందర్ గారికి, మాజీ సర్పంచ్ నర్సిరెడ్డి గారికి, రమణారెడ్డి గారికి, అదే అక్కా చెల్లెళ్ళందరూ కూడా పత్రికా విలేకరులకు నమస్కారాలు. ఇది ఎన్నికల సమయం. మళ్ళీ గతంలో డిసెంబర్లో మేము అన్ని గ్రామాలకు రావడం జరిగింది.
ఇవాళ క్రూడ్ ఆయిల్ ఎంత అయింది? 70 డాలర్లు అయింది బ్యారెల్, తగ్గింది. మరి డీజిల్ ధర తగ్గండి తగ్గండి అంటే 55 రూపాయలు ఉన్న డీజిల్ ధర ఇలా 30-40 రూపాయలు రావాలి. ఎందుకు మార్కెట్లో 97, 98 రూపాయలు అని చెప్పండి. నిజమా అబద్ధమే? ఎందుకు పెరిగింది ధర? మోడీ గారు ఏదైతుందో బడా వ్యాపారవేత్తలు ఆయిల్ కంపెనీలకు లాభాలను ఊడ్చబడే విధంగా గత సంవత్సరం దేశంలోని ఆయిల్ కంపెనీలకు 70,000 కోట్ల ఆదాయం సమకూరింది. ఆయిల్ కంపెనీలు 70,000 కోట్ల ఆదాయం సమకూరిందంటే సామాన్య ప్రజానీకంపై భారం వేయడంతో వాళ్ళకి ఆర్థికంగా లాభం సమకూరిందని చెప్పంటున్నారు. రేపు జాతీయ స్థాయిలో ఇండియా కూటమి అధికారం రావడంతో చెప్పంటు నేను, పెట్రోల్ డీజిల్ ధరలు ఏదైతుందో రోల్ బ్యాక్ 2014 నాడు ఉన్న ధరలు ఏదైతుందో డీజిల్ 55 రూపాయలు, పెట్రోల్ 70 రూపాయలు లభింపజేయడం కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని చెప్పంటున్నా. మీరు గమనించండి, నిరుపేద వర్గాలకు అండగా ఉండబోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నాను. అది పూర్తయిన కొంతమేరకు మన సాగునీరు వస్తుంది. ఏదైనా చేస్తే చెప్పంటున్నాను. గత దశాబ్ద కాలం నిర్లక్ష్యానికి గురైనమని చెప్పంటున్నాను. కానీ ఈ 10 సంవత్సరాల కాలమైనా మనకు ఏ అభివృద్ధి కార్యం చేపట్టబడాలన్నా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేపడుతుంది. స్థానికంగా ఉండేటువంటి మన నాయకుడు భూపతి రెడ్డి గారితో మాత్రమే మనకి ఈ కార్యక్రమం అమలు చేయబడతాయి.
తిన్నా తిన్నా అన్నం.
భూపతి రెడ్డి గారిని బలోపేతం చేయాలని చెప్పారంటే మనం ఏ విధంగా శాసనసభ ఎంపీగా గెలిపించడం జరిగిందో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అందరం కలిసిగా కృషి చేసి పార్లమెంట్ అభ్యర్థి గెలుపు కోసం తోడ్పడాలని చెప్పి కోరుతున్నా చెప్పంటున్నాను. మీరు అప్పుల ఊబిలో నెట్టబడ్డ రైతాంగానికి రుణమాఫీ చేయాలి, అప్పుల మాఫీ చేయాలి, రైతుల రుణమాఫీ చేయాలి. అప్పుల మాఫీ చేయాలంటే ఇదే భారతీయ జనతా పార్టీ ఏమంటది? రైతుల రుణమాఫీ వ్యాపారవేత్తలు, పెట్టుబడి వర్గాలు, అంబానీ అదానీ వారికి ఏదైతుందో వారు ఎన్పిఏ అకౌంట్ అనే నెపంతో వారు చెల్లించాల్సిన లక్షల కోట్లు. కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు.
రైతాంగానికి అండగా నిలబడే పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటూ నేను. ఒకసారి గుర్తు తెచ్చుకోండి, 2008-9లో ఆనాడు యూపీఏ ప్రభుత్వం కేంద్రంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మనం చెల్లించాల్సిన అప్పు పంట రుణం ఏదైతుందో 1,00,000 రూపాయల వరకు ఏకమొత్తంగా మాఫీ చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పండి. నిజమా కాదే? నేను మొన్న ఎన్నికల్లో 2 లక్షల రూపాయల వరకు రుణం అప్పు మాఫీ చేస్తా అని చెప్పి పేర్కొన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతున్నదో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు చెల్లించాల్సిన అప్పు ఏదైతుందో రైతు చెల్లించవలసిన అవసరం లేకుండా మనం చెల్లించాల్సిన అప్పు ఏదైతుందో బ్యాంకుల నుండి ప్రభుత్వం బదలాయింపు చేసుకుంటుంది, ప్రభుత్వం బ్యాంకు పూచి కట్టుకుంటుంది. మన అప్పు చెల్లించాల్సిన అవసరం లేకుండా రేపు ఖరీఫ్ పంట నాటికి ఏదైతుందో మన కొత్త రుణాలు కల్పించబోతుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మనం చేస్తాం చెప్పండి. ఇది కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం. నేను అడుగుతున్న భారతీయ జనతా పార్టీ మిత్రులు అరవింద్ గారిని, నీ రాజకీయ పార్టీ ఏం చేస్తుంది? మద్దతు ధర కల్పనకు కట్టుబడి ఉంటాం, రుణమాఫీ చేయడానికి కట్టుబడి ఉంటాం. పెట్టుబడి ఏదైతుందో రెట్టింపు అయిపోయింది. పెట్రోల్ డీజిల్ ఎంత పెరిగిందన్న? 2014లో $105కు బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ఉండే. మనం ఇచ్చేటట్టుగా కళ్యాణ లక్ష్మి 7 డిసెంబర్ తదుపరి 5 పెళ్లిలకు మనం ఇవ్వబోయే లక్షకు తోడు అదనంగా తుల బంగారం కలిపి ఏదైతుందో ఇవ్వబోతున్నామని చెప్పని నేను సభకు మనం చేస్తున్నా చెప్పండి. ఇది కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం తల్లి అని చెప్పండి. నేను ఏ కార్యక్రమం కానివ్వండి, ఇళ్ళ నిర్మాణ కార్యం నిలిచిపోయింది, 10 ఏళ్ళు గడిచిందబ్బా. ఆయన బాజిరెడ్డి గోవర్ధన్ ఏదైతుందో ఈ ప్రాంతానికి బాధ్యత వహించాడు, ఒక్కిళ్ళు కట్టించినాడబ్బా. ఇవాళ చెప్తున్నాం, రాబోయే కాలంలో ప్రతి శాసన నియోజకవర్గంలో మరి సంవత్సరం 3500 ఇళ్ల నిర్మాణం చేపట్టబడే విధంగా కార్యక్రమాన్ని అమలు చేయబోతామని చెప్పంటున్నాం. ఏ కార్యక్రమం కానివ్వండి, పేద ప్రజలకు అండగా నిలబడే విధంగా పనిచేసే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నాం. ఈ ప్రాంతం అంతా పసుపు పండిస్తారమ్మా. మా మిత్రుడు అరవింద్ గారు ఏదైతుందో ఆనాడు ఏం మాట రాసిచ్చిండు? 5 వంతుల మేము పసుపు బోర్డు ఏర్పాటు చేస్తాం, 5 వంతుల పసుపుకు మద్దతు అని చెప్పన్నాడు, ఎర్రదొరలకు మద్దతు అన్నాడు. నేను అడుగుతున్నా బీజేపీ నాయకులను, ఆనాడు కవితమ్మ మీద కోపంతో ఇవాళ అరవిందాన్ని గెలిపిస్తే ఏమైందని పసుపు బోర్డు ఎక్కడ పెట్టామని అడుగుతున్నా నేను. నువ్వో బాండ్ రాసిస్తే మీ నాయకుడు మోడీ గారు బాండ్ రాసిచ్చిండు.
4 అక్టోబర్ 23 నాడు ఏదైతుందో నువ్వు 13 ఏర్పాటు చేయబోతున్న పేర్కొంటే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నావే.
2 లక్షల రూపాయల రుణమాఫీ గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చేసిర్రు, మళ్ళీ ఇప్పుడు మేము చేయబోతా ఉన్నాం. ఈ ఎన్నికల కోడ్ తర్వాత ఖచ్చితంగా చేస్తాం, కొన్ని రోజులు టైం పట్టినా కానీ. అదేవిధంగా రైతులు ఎక్కడైనా ఉద్యోగాలు ఇచ్చినా ఇవాళ ఆ రోజు నినాదం తెలంగాణ ఉద్యమంలో నేను కూడా పనిచేసాను, మీకు అందరు కూడా తెలుసు. నీళ్లు, నిధులు, నియామకాలు అన్నాం. ఇవాళ జక్రాన్పల్లికి నీళ్ళు వస్తున్నాయా? మనం కొట్లాడి తెచ్చుకున్నటువంటి గుత్ప ఎక్స్టెన్షన్ ఇవాళ 10 ఏళ్ళ అట్టనే పడినది. 2015లో ఇనాగ్రేషన్ చేసుకున్నాం మేము. మొన్న మళ్ళీ రైతులందరినీ పిలిచి, కాంట్రాక్టర్ పిలిచి, మేము మళ్ళీ పైపులు ఏదన్నా కానీ మేము పిలిచి ఇప్పిస్తాం, మీకు ఏం ఇబ్బంది ఉన్నా రైతులతో మాట్లాడతాం, మీరు వెంటనే మరి పనులు చాలు చేయమంటే ఆ కాంట్రాక్టర్ ఒప్పుకున్నాడు. తప్పకుండా ఒక నెల లేట్ అయినా, 2 నెలలు లేట్ అయినా ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి మీ మండలంలో ఉన్నటువంటి 8 గ్రామాలకు నీళ్ళు ఇచ్చే బాధ్యత మాది. లేదా? వస్తుందా వస్తలేదా? వస్తుంది. మరి ఇవాళ సిలిండరు ఆ మోడీ కేడీ ఇద్దరు కలిసి 1300 చేసిర్రు. ఇంతకుముందు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 450 రూపాయలు సిలిండర్ ఉండే, ఇవాళ 1300 చేస్తే ఎన్నికలు వస్తున్నాయని చెప్పి మళ్ళా మోడీ మొన్న 200 రూపాయలు తగ్గించింది. కానీ ఇవాళ 1000 రూపాయల సిలిండర్ 500కే ఇస్తున్నాం. రాజ్యం అంటే ఇవాళ మహిళా సోదరుమణులందరూ కూడా 500కే సిలిండర్ తీసుకుంటా ఉన్నారు. అదేవిధంగా మరి ఇంతకుముందు గతంలో ఏం చెప్పారు? ఏమన్నారు? అల్లుడు వస్తే ఎక్కడ ఉండాలా, కోడలు వస్తే ఎక్కడ ఉండాలా, ఇంట్లో బర్రె దుడ్డే ఉంటే ఎక్కడ కట్టేసుకోవాలని మాట్లాడినటువంటి కేసీఆర్ మరి ఇక్కడ 10 సంవత్సరాలు ఎక్కడన్నా మన జక్రాన్పల్లి మండలం ఎవరికైనా ఇల్లు వచ్చినా? అందుకే మేము ఇలా అడుగుతా ఉన్నాం, ఏ గ్రామంలో ఎవరికైనా దళితుడికి కానీ గిరిజనుడికి కానీ పేదవానికి ఇల్లు వచ్చిందంటే అది ఇందిరమ్మ ఇల్లు మాత్రమే. ఇందిరమ్మ ఇండ్లే ఉన్నాయి. నేను ప్రచారంలో కానీ 5 ఏళ్ళ 6 ఏళ్ల నుండి మనం అన్ని గ్రామాల తిరిగినాం, ఎక్కడ కూడా అదే ఇందిరమ్మ ఇండ్లు మాత్రమే ఉన్నాయి. ఈ సందర్భం మీకు అందరికీ కూడా తెలుసు. చెప్పిన తర్వాత దాన్ని చట్టబద్ధం చేయడానికి కొంచెం టైం పడుతుంది. వెంటనే రెండే రోజులకు మన తెలంగాణ తల్లి తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారి బర్త్డే రోజు 2 పథకాలు అమలుకు వచ్చినాయి. అది మొట్టమొదటిది, ఇక్కడ ఉన్నటువంటి ఆడపడుచులు అక్క చెల్లెళ్ళందరూ కూడా ఆర్టీసీ బస్సులు ఫ్రీగా చేయడం. 4 నెలల్లో తెలంగాణలో దగ్గర దగ్గర 30 కోట్ల మంది పైన మహిళలందరూ కూడా ఆర్టీసీలో ఫ్రీగా ప్రయాణం చేసిరు. పోసిరా లేదా? మీరు గుళ్ళకు పోయినరు, పెళ్లిళ్ళకు పోయినరు, మరి మీ అత్త తల్లిగారింటికి పోయినరు, ఇంకా మీ పిల్లలు చదువుకుంటే పోయినరు. మొత్తం మీద 30 కోట్ల మంది మహిళలు ఇవాళ ఆర్టీసీ ఫ్రీగా. అదే కాకుండా మీ పిల్లలు చదువుకుంటున్నారు ఇవాళ కాలేజీలలో, ఆ కాలేజ్ బస్సులో కూడా వాళ్ళు ఫ్రీగానే పోతున్నారు గవర్నమెంట్ బస్సులలో. కాబట్టి ఆర్టీసీ బస్సు ఫ్రీ చేయడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ, పెద్దలు రాజశేఖర రెడ్డి గారు స్థాపించినటువంటి ఆ స్కీము మరి అధోగతి పాలైపోయి మరి పేదలందరూ కూడా ఇబ్బందులు పడుతూ ఉంటే ఏ హాస్పిటల్ పోయినా కానీ మరి ఈ ఆపరేషన్కు ఇంత డబ్బులు వస్తాయి, మరి మీరు ఇంకా ఎక్కువ కట్టాలా, లేకుంటే మా దగ్గర వీలు కాదు, ఆరోగ్యశ్రీ పథకం లేదు అని అనే సమస్య ఉన్నది. మరి దానికి ఇవాళ రోగాల సంఖ్య కూడా పెంచి 5 లక్షల నుండి 10 లక్షల వరకు ఎంత పెద్ద ఆపరేషన్ అని ఉంటుంది, కత్తి ఉండని, మెదడులో కత్తి ఉండని, కడుపులో కత్తి ఉండని, గుండె ఆపరేషన్ ఉండని, నడుము ఆపరేషన్ ఉండని, ఏది ఉన్నా కానీ ఇవాళ కార్పొరేట్ వైద్యం పేదలకు అందించాలనే ఉద్దేశంతో 10 లక్షల రూపాయలకు ఆరోగ్యశ్రీ పథకాన్ని పెంచడం జరిగింది. చెప్పినాం, మేము ఏదైతే వాగ్దానాలు చేసామో అది సోనియా గాంధీ గారి మాట, మరి భూపతి రెడ్డిదో లేకుంటే రేవంత్ అన్నదో కాదు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చెప్తే తప్పకుండా అమలు చేస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ, తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ, దేశం కొరకు జైలుకు పోయినటువంటి పార్టీ, దేశం కొరకు ప్రాణత్యాగం చేసినటువంటి పార్టీ. కాబట్టి ఈ టిఆర్ఎస్ పార్టీ లాగా లేకుంటే ఇంకా బీజేపీ పార్టీ లాగా చెప్పిన వాగ్దానాలు చేయకుండా మరి తప్పకుండా చెప్పినవని కూడా చేస్తాం, చెప్పిందే చేస్తాం, చేసిందే చెప్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. మంది నాయకులు ఏదో అన్నారు కానీ అందరూ కూడా పని చేసిండ్రు. ఏ నాయకుడు పని చేయకపోతే మనకు అంత మంచి రిజల్ట్ రాదు మన గ్రామాలలో. ఇవాళ మన మండలంలో 4800 మెజారిటీ వచ్చిందంటే ప్రతి ఒక్కళ్ళు కాంగ్రెస్ పార్టీ జెండా ఎత్తుకొని తిరగడం వల్లనే ఇలా మెజారిటీ వచ్చింది. మనకు తెలుసు చాలా నిర్బంధాలు ఉంటాయి, దొంగ కేసులు, ఎన్నో రకాల ఇబ్బందులు, బిజినెస్లో ఇన్వాల్వ్ వాడు. నిజమే, ఆ రోజు గ్రామాలలో పోతే చాలా మంది బయటకు రాలేదు. కానీ ఇవాళ అందరూ కూడా మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయడం వల్ల ఇలా నేను గెలిచిన మళ్ళా నేను నా ద్వారా మళ్ళీ ఇవాళ మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి అయిన మన అధికారంలోకి వచ్చినాం. సరే, కొన్ని గ్రామాల నుండి వచ్చిండ్రా రాలేదా, వాళ్ళకి పంటలు అమ్ముకునే పంటల నష్టం జరుగుతుందని చెప్పి అలా దాంతో బాధతో రాకపోవచ్చు, లేకుంటే ఇంకా పెళ్లి కావచ్చు, ఏదైనా ఉండొచ్చు. కానీ నాకు తెలిసి మొత్తం జక్రాన్పల్లి మండలంలో అన్ని గ్రామాలలో మంచి మెజారిటీ వచ్చింది మనకు. కాబట్టి మీ అందరి కృషి ఈ రోజు ఫలితం. దాంట్లో ఎవరిని కించపరచాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒక స్థాయి కొంచెం తక్కువ చేస్తారు, కొంచెం ఎక్కువ చేస్తారు, వాళ్ళ స్థాయిలో వాళ్ళు చేస్తారు. ఇప్పుడు ఇంటి యజమాని ఒక పని చేస్తాడు, కొడుకు ఒక పని చేస్తాడు, కొడుకు కోడలు ఒక పని చేస్తుంది, అత్త ఒక పని చేస్తుంది. అందరు సమానంగా పని చేయలేరు. కాబట్టి ఇది ఒక పెద్ద వ్యవస్థ. కాబట్టి మనం ఇవాళ అధికారంలో ఉన్నాం, ప్రజల ఆశీర్వాదం గెలిచినాం. ఇప్పుడు ప్రజలకు ఎట్లా మనము సేవ చేయాలని ఆలోచించాలి తప్ప మన దాంట్లో మనకు చిన్న చిన్న పట్టించుకోవద్దని చెప్పి నేను నాయకులకు కోరుతా ఉన్నా. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, పెద్దలు రేవంత్ రెడ్డి గారు 7వ తారీఖున డిసెంబర్ సోనియా గాంధీ గారి సమక్షంలో, రాహుల్ గాంధీ గారి సమక్షంలో, అదేవిధంగా మరి ప్రియాంక గాంధీ గారి సమక్షంలో లాల్ బహదూర్ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రిగా.
మరి వ్యవసాయ ఉత్పత్తుల ధరలు మాత్రం ఏదైతుందో కేవలం నామమాత్రంగా చెప్పంటున్నాను.
ఆనాడు ఏదైతుందో 2004లో వరి ధాన్యం ఏదైతుందో 450 రూపాయలు క్వింటల్ ఉందని 2004లో. మనం 4 నుండి 14 వరకు అధికారంలో ఉన్నాం. యూపీఏ ప్రభుత్వం, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలలో 450 రూపాయల క్వింటల్ వరి ధాన్యం 1355. నిజమాబద్ధమే? 455, 1355. ఇవాళ ఆ లెక్కను చూస్తే 1350 కనీసం 3000 ఉండాలి. లభించేది ఎంత? 2200. మనకి ధాన్యానికి మద్దతు ధర సరిపోవడం లేదు. దీని అదనంగా ఏదైతుందో మద్దతు ధర సమకూర్చ పడాలనే భావనతోని అదనంగా 500 రూపాయలు ఇవ్వాలని సంకల్పిస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పంటున్నాను. రేపు కనీసం నాటికి చెప్పంటున్నాను.
వందల మీ ఇద్దరు కలిసి కాంగ్రెస్ పార్టీ ప్రజలతో ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాన్ని కూలగొడతారా? ఇదేనా మీరు చేసే పని? మరి ఎట్లా కూలగొడతారో చెప్పండి. ఇంకా ఏం మాత్రం ఉండదు నేను అని చెప్పి నేను అడుగుతాను. అందుకని మనం అప్రమత్తంగా ఉండాలి. ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు ఓట్లు అడుగుతున్నారు. మనము మన బుద్ధిమంతుడే, మన గోవర్ధనే కదా. ఇంతకుముందు 10 ఏళ్ళు మనకి ఏం చేయాలని కదా బుద్ధి చెప్పినాం కదా. మనం అధికారంలో ఉండి, అధికార పార్టీలో ఉండి, సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉండి కూడా మన నియోజకవర్గానికి ఏమి చేయలేదని మనం బుద్ధి చెప్పినామా లేదా? బుద్ధి చెప్పినా మళ్ళీ వస్తుంది ఇక వేషం వేసుకొని ఏందా అంటే మళ్ళీ ఓట్లు వేయరి, నేనే చేస్తా, గెలిపిస్తా, గెలిపిస్తే నేను పార్లమెంట్లో కొట్లాడతాని. అయ్యా 10 ఏళ్ళు చేయనోడు ఇలా మళ్ళీ చేస్తాడా? ఇంకా పార్లమెంట్లో అయితే ఏమైనా చేస్తాడా? ఎమ్మెల్యేగా అయినోడు ఎంపీగా చేస్తాడా? మరి దేని కొరకు అంటే ఏదైనా కేసీఆర్ డబ్బులు ఇస్తాడంటే జేబులో పెట్టుకొని దాచుకుని పోదామని ఇట్లా ఉంటాడు. ఎదురు నిలబడ్డాయంటే ఈయనకేమో ఆరోగ్యం బాగుండాలంట, దవాఖానలో అంటే 15 రోజులు దవాఖానలో 15 రోజులు పబ్లిక్లో తిరుగుతా అంటే కేసీఆర్కు ఇవాళ టీఆర్ఎస్లకు క్యాండిడేట్ లేక ఈయనని పట్టుకున్నారు. మన నియోజకవర్గంలో నేను దయచేసి నేను కోరేది ఏంటంటే, మన డిసెంబర్లో ఎట్లయితే బుద్ధి చెప్పినామో అంతకంటే డబుల్ బుద్ధి చెప్పాలా. మనం 22,000తో ఓడించినాం, ఇవాళ 50,000తో ఓడించాలి. దేనికైనా ఓట్లు అడుగుతున్నాము? 15 ఏళ్ళు ఏం చేసినావా అంటే ఏం చెప్పవు. పోనీ ఇవాళ ఎందుకు ఓట్లు అడుగుతున్నావు అంటే చెప్పవు. ఇవాళ పోనీ గెలిస్తే ఏం చేస్తావంటే అది చెప్పవు. ఏం చేస్తారు గెలిస్తే? వాళ్ళు బీజేపీ పోయి సపోర్ట్ చేస్తారు పార్లమెంట్లో. మనం చూడలే, మనం చూసామా లేదా? 10 ఏళ్ళు వాళ్ళు ఏం చేశారు? బీజేపీ ఏ బిల్లు పెడితే ఆ బిల్లుకి సపోర్ట్ చేసారు. ఈవెన్ రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తెస్తే కూడా దానికి కూడా సపోర్ట్ చేసారు.
సాయి రెడ్డి గారు, కిసాన్ సెల్ అధ్యక్షులైనటువంటి మిత్రులు ముక్కల గంగారెడ్డి గారు, మిత్రులు విద్యాసాగర్ రావు గారు, అరుగుల గ్రామ సర్పంచ్ గారు, స్థానిక ఎంపీటీసీ గారు ఇంతవరకు బాధ్యతలు నిర్వర్తించినటువంటి మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, వేదికను అలంకరించినటువంటి వివిధ హోదాల్లో ఉన్న ముఖ్యంగా జక్రాన్పల్లి విధులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, మొన్నటి శాసనసభ ఎన్నికల్లో మీరందరూ కూడా చెప్పంటున్నారు, ఆనాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ సమయంలో మరి రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ ఆకాంక్షతోని జరుగుతుందని భావించినాము. రెండు పర్యాయాల అధికారానికి వచ్చిన ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చబడలేదు. ఎప్పుడు అండగా ఉండేటువంటి మిత్రుడు భూపతి రెడ్డి గారు ఏదైతుందో మీరు అత్యధిక మెజారిటీతో గెలిపించినటువంటి ఘనత మరి మా సోదర కాంగ్రెస్ కార్యకర్తలు అని చెప్పని మీ సభాముఖంగా మనం చేస్తామని చెప్పంటున్నాను. వాస్తవంలో ఒకసారి ఏదైతుందో మనం గమనిస్తే మీరు ఎన్నికల్లో మూడు ప్రధాన రాజకీయ పార్టీలు పోటీలో ఉన్నాయి. కాబట్టి భారత్లో దశాబ్దాల కాలం నుండి కొనసాగుతున్నాయి. మనం గమనించాల్సింది, రైతు సంక్షేమం కొరకు పాటుపడుతున్న పార్టీ ఏ పార్టీ? రైతాంగానికి ఏం కావాలి? వ్యవసాయ ఉత్పత్తులకు మద్దతు ధర కల్పింపజేయబడాలి, పెట్టుబడులు సమకూర్చబడాలి, ఉత్పత్తి వ్యయం తగ్గాలి. అటువంటి అంశాలకు సంబంధించి కేంద్రంలో అధికారంలో ఎన్డీఏ ప్రభుత్వం దశాబ్ద కాలం నడుపుతుంది. రైతాంగానికి అండగా నిలబడే విధంగా వ్యవసాయ ఉత్పత్తులు ఏవే కానివ్వండి, వరి ధాన్యమే కానివ్వండి, మొక్కజొన్న కానివ్వండి, అది ఏ పంట కానివ్వండి కాక మద్దతు ధర పూర్తి స్థాయిలో కల్పింపజేసేటువంటి ఒక ఘనత కేవలం కాంగ్రెస్ పార్టీకి మాత్రమే దక్కుతుందని మనం చేస్తున్నాం చెప్పంటున్నాను. ఇవాళ భారతీయ జనతా పార్టీ కిసాన్కి ఆమ్దాని.